అంతవరకు పాపములో చచ్చిపోయిన మన ఆత్మ మనం విశ్వసించి విలపించి పాపాన్ని ఒప్పుకొని సిలువు కాడికి వెళ్ళి రక్తం దగ్గర విశ్వసించినప్పుడు పరిశుద్ధాత్మ వచ్చి పాపములో చచ్చిపోయిన మన ఆత్మను ఏం చేశాడు? పాపములో చనిపోయిన మన ఆత్మ తిరిగి జన్మించినప్పుడు పరిశుద్ధాత్మ మన ఆత్మ రెండు మిళితులైపోతాయి. రెండు కలుసుకొని పరిశుద్ధాత్మ పరిశుద్ధాత్మగా ఉంటాడు, మళ్ళీ మన ఆత్మ మన మానవాత్మ మానవాత్మే. కానీ అంతరంగమందు మనకు తెలియని ఒక పర్సన్ వచ్చి ఆ రోజు నుంచి మనతో సహవసించడం స్టార్ట్ చేస్తున్నట్టు అనిపిస్తుంది. అదే తిరిగి జన్మించిన జీవితం. ఎప్పుడైతే మానవాత్మ తిరిగి జన్మించిందో, పాపం నుంచి బయటకు వచ్చిందో, పరిశుద్ధాత్మ ఎప్పుడైతే కలిసి సహవసిస్తాయో, అలా ఆదివారం ఆశీర్వాదం మర్చిపోకండి. తండ్రి అయిన దేవుని ప్రేమయు చెప్పండి యేసుక్రీస్తు. మూడుదేంటి? పరిశుద్ధాత్మ యొక్క చెప్పండి అమ్మా, పరిశుద్ధాత్మ యొక్క అబేబే మామూలు గట్టిగా చెప్పాలా? సహవాసం కాదు, మన మామూలు వాళ్ళం కాదు. ఏంటమ్మా? అన్యోన్య అన్యాయ సహవాసం, అన్యోన్య సహవాసమా? ఈ ఆశీర్వాదం నువ్వు మోసుకెళ్తున్నావా? ఇంటికాడ కీపప్ చేస్తున్నావా? మరి ఈ పరిశుద్ధాత్మ దేవుని అన్యోన్య సహవాసం చేస్తున్నాండి. ఈ సహవాసములో నిలుచోవడము నెంబర్ 1 ప్రాథమికమైనటువంటి విషయము.